ఫిబ్రవరి 9 నుండి 11వ తేదీ వరకు శ్రీకాకుళంలో జరిగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అంతర్జిల్లా జూనియర్ బాలికల హాకీ ఛాంపియన్షిప్లో పాల్గొనే జిల్లా బాలికల బాలురు హాకీ జట్టు ఎంపిక ఇక జిల్లా క్రీడా మండల మైదానంలో నిర్వహించినట్లు హాకీ ఆంధ్ర ట్రెజరర్ రవిరాజా పేర్కొన్నారు. జిల్లా క్రీడా మైదానంలోని ఎంపికలో పాల్గొని క్రీడాను ఫిబ్రవరి 9 నుండి 12వ తేదీ వరకు కర్నూలులో జరుగు సబ్ జూనియర్ బాలుర రాష్ట్ర హాకీ ఛాంపియన్షిప్లో పాల్గొనే జిల్లా జట్టు ఎంపిక చేయడం జరుగుతుందన్నారు. ఇక సబ్ జూనియర్ బాలురు, జూనియర్ బాలికల ఎంపికలో పాల్గొని బాలురు, బాలికలకు సోమవారం నుంచి క్రీడాకారులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు.
ఈరోజు 10వ తేదీ నుండి 12వ తేదీ వరకు కర్నూలులో జరుగు Junior AP State Boys Hockey Championship, అదేవిధంగా 9, 10, 11 శ్రీకాకుళంలో జరుగు జూనియర్ ఉమెన్ హాకీ ఛాంపియన్షిప్లో పాల్గొనే జిల్లా బాలురు మరియు బాలికల హాకీ జట్లు ఎంపిక చేయడం జరిగింది. దాదాపు బాలురు, బాయ్స్, బాలికలు కలిపి దాదాపు 100 మంది క్రీడాకారులు ఈ పార్టిసిపేషన్లో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా జిల్లా హాకీ సంఘ సెక్రటరీ అయినటువంటి అంబు శ్రీనివాసరావు గారు, అదేవిధంగా హాకీ సంఘ సభ్యులు బాబ్జీ గారు, మరి డిఎస్ఏ నుండి నాగేంద్ర కోచ్ గారు, మిగతా సభ్యులందరూ పార్టిసిపేట్ చేసి మరి బెస్ట్ టీము కోచింగ్ క్యాంప్ వారం రోజుల పాటు కోచింగ్ క్యాంప్ కండక్ట్ చేయడంతో దాంతో చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కాకినాడ జిల్లా ఎంతో గర్వించదగ్గ విషయం ఏంటంటే, ఇంతవరకు ఆస్ట్రోటర్ఫ్ ఆంధ్రప్రదేశ్లోనే ఫస్ట్ టైం ఇక్కడ రావడంతో పాటు పక్కనే ఉన్నటువంటి జేఎన్టీయూలో చక్కటి 8 లేన్ 13.5 కోట్ల రూపాయలతో మరి గౌరవ ఎంపీ గారు కానీ, లోకల్ ఎమ్మెల్యే నుండి కన్నబాబు గారు కానీ, చంద్రశేఖర రెడ్డి గారు కానీ, మరి లోకల్ వైస్ ఛాన్సలర్ ఆ జేఎన్టీయూ శ్యామ్ గారు కూడా ఎంతో సహకరించి ఈ యొక్క మంచి కార్యక్రమం చేశారు. రాబోయే రోజుల్లో ఈ రెండింటి వల్ల కూడా మంచి క్రీడాకారులు తయారవుతారు. అదేవిధంగా ఈ కోచింగ్ క్యాంపు రేపటి నుండి బాయ్స్ కానీ గర్ల్స్ కానీ వారం రోజుల పాటు జరిగి ఆ తర్వాత బాయ్స్ కర్నూలులోని, గర్ల్స్ శ్రీకాకుళంలోని పాల్గొంటారు.